Warangal Tavakkal welfare trust chairman M A Jabbar ఆధ్వర్యంలో ఖిలావరంగల్లో ఈద్గాలో ఈద్ మిలాదున్ నబీ మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జన్మదిన సందర్భంగా అందరికీ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఉబేద్ బాబా మాషుకే రబ్బానీ దర్గా ఉరుస్ కరీంబాద్ దర్గా పీఠాధిపతి గారు పాల్గొన్నారు. పేదలు, నిరుపేదలు అందరికీ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఐదు వందలకు పైగా అన్నదానం చేయడం జరిగింది. మరో సంవత్సరం రెండు వేలకు పైగా అన్నదానం తినిపించడం జరుగుతుందని ఎంఏ జబ్బార్ తెలపడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో మొహమ్మద్ మాషూక్, మొహమ్మద్ చాంద్ పాషా, మౌలానా షఫీయుద్దీన్, హసన్ అలీ బేగ్, మొహమ్మద్ దస్తగీర్, మొహమ్మద్ యాకూబ్, మొహమ్మద్ అంకుష్ మరియు యూత్ పాల్గొన్నారు.
तमाम आलम इस्लाम को, तमाम दुनिया को ईद मिलाद नबी सल्लल्लाहु अलैहि वसल्लम की बहुत बहुत मुबारकबाद। पहली बात, हुज़ूर सल्लल्लाहु अलैहि वसल्लम के आज मिलाद है। हुज़ूर सल्लल्लाहु अलैहि वसल्लम तमाम दुनिया के लिए नबी बनाकर तशरीफ़ भेजे गए। आज उसी ज़िमन में जनाब अब्दुल जब्बार साहब चेयरमैन तवक्कल अल फलाह ट्रस्ट की जानिब से बिला लिहाज़ मज़हब व मिल्लत ताम का इंतज़ाम किया गया है। और तमाम, जैसा कि आप पीछे देख रहे हैं कि तमाम हज़रात तनावुल फरमा रहे हैं। ये सिलसिला हमारे अब्दुल जब्बार साहब चेयरमैन तवक्कल वेलफेयर ट्रस्ट के चेयरमैन साहब जो है बहुत ज़माने से जो है ईद मिलाद नबी सल्लल्लाहु अलैहि वसल्लम की खुशी में बिला लिहाज़ मज़हब व मिल्लत लोगों को खाने का इंतज़ाम फरमाते हैं। हमारी दुआ है कि अल्लाह ताला जब्बार साहब के सेहत में तरक्की व तंदुरुस्ती अता फ़रमाए और उनके साथ जितने भी लोग ताउन करते हैं, हमारी दुआ है जितने भी लोग ताउन करते हैं अल्लाह ताला उनको सेहत कामिला आजिला अता फ़रमाए और उनके तमाम जायज़ तमन्नाओं को अल्लाह ताला अपने फ़ज़्ल करम से पूरे फ़रमा दे। इस इसी बात से मैं अपनी बात को ख़त्म करते हुए तमाम आलम इस्लाम को ईद मिलाद नबी सल्लल्लाहु अलैहि वसल्लम की बहुत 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 मुबारकबाद देता हूँ। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
గాను అందరూ మన పేద కుటుంబాలకే ఎక్కువ దాన ధర్మాలు చేయాలని చెప్పి దీన్ని దీని ఉద్దేశం. ఇంకోటి, ఈరోజు మా ఉరుస్ దర్గా పీఠాధిపతులు సాహెబ్ గారు నవీద్ బాబా అండ్ ఉబీద్ బాబా గారు వచ్చి పూజకు కూడా ఇవాళ వారు వచ్చినారు. వాళ్ళకు ఇంకా వేరే కార్యక్రమం ఉండగా తొందరగా వెళ్ళిపోయినారు. కాబట్టి వాళ్ళు కూడా ఈ పూజలో హా- హాజరై వాళ్ళు ఈ దీవెనలో అందరికీ దీవించి వెళ్ళిపోయినారు. కాబట్టి ఈ ప్రోగ్రాంలు మాకు దేవుడు ఈ తవక్కల్ హెల్ప్ ట్రస్ట్ తరపున ఇంకా కొద్దిగా ఎక్కువ చేయాలని చెప్పి ఆ దేవుడు మాకు సహకరించాలని చెప్పి మేము దీన్ని కోరుకుంటూ ఈరోజు నా పేరు మొహమ్మద్ మొహమ్మద్ అబ్దుల్ జబ్బార్, ఈ తవక్కల్ ట్రస్ట్ చైర్మన్గా ఈరోజు నేను ప్రోగ్రామ్ పెట్టినాను. ఇది రాబోయే రోజుల్లో ఇంకా దీన్ని పెద్దగా ప్రోగ్రామ్ చేస్తాం. ఈరోజు ఐదు వందల మందితో పెట్టడం జరిగింది. ఇంకా రెండు వేల మందితో నెక్స్ట్ ఇయర్ కూడా చేద్దామని మేము అనుకుంటున్నాం. Thank you. అవి ప్రోగ్రామ్ చేసుకుంటూ వస్తున్నాం. ప్రతి ఒక్క ఇండియా, త్రూఅవుట్ ఇండియాలో కూడా దీన్ని మొహమ్మద్ మొహమ్మద్ మిలాదుల్ నబీ ప్రోగ్రామ్ చేసుకుంటూ వస్తున్నాం అన్న ప్రపంచం అంతా. ఈ ఈ ప్రవక్త పుట్టినరోజు ఏమైందంటే అందరూ కలిసిమెలిసి ఉండాలి, హిందూ ముస్లిమ్స్. ఈరోజు మన మొహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా ఈద్ మిలాదుల్ మిలాదుల్ నబీ ఇది సంవత్సరం సంవత్సరం పండుగ చేసుకుంటూ ఉంటాము ముస్లిం సోదరులు. ఈ పండుగకు అన్నదానము మరి దానాలు చేసుకుంటూ మొహమ్మద్ ప్రవక్త పేరు మీద చేసుకుంటూ వస్తున్నాం. మేము కూడా Tavakkal వెల్ఫేర్ ట్రస్ట్ తరఫున ఈ ప్రోగ్రాం అన్నదానం మహాన్నదానం ప్రోగ్రాం పెట్టినాము. అందరికీ ఇలా ముస్లిమ్స్ హిందువులు అనే భావం లేకుండా అందరికీ మేము అన్నదానం పెట్టినాము. ఇది ఒక ఈ మొహమ్మద్ ప్రవక్త అనే ఇస్లామిక్ గురువు. దీనికి ఏమైందంటే అందరినీ ఒక రెండు కళ్ళలాగా, ముస్లిం ఇటు హిందూ రెండు కళ్ళలాగా ఈ ప్రోగ్రాం చేయడమే ముఖ్యము.